కబళితతమస్కాండాస్తుండీరమండలమండనాః సరసిజవనీ సంతానానామరుంతుదశేఖరాః నయనసరణేర్నేదీయాంసః కదానుభవంతి మే తరుణజలదశ్యామాः శంభోస్తపఃఫలవిభ్రమాః శంభోస్తపఃఫలవిభ్రమాః. అచరమమిషుం దీనం మీనధ్వజస్య ముఖశ్రియా సరసిజభువో యానం లానం గతేన చ మంజునా త్రిదశసదసామన్నం ఖిన్నం గిరా చ వితన్వతీ తిలకయతి సా కంపాతీరం త్రిలోచనసుందరీ త్రిలోచనసుందరీ. జననీ భువనే జననీ భువనే చంక్రమ్యేహం కియంతమనేహసం కుపురుషకరభ్రష్టైః దుష్టైర్ధనైరుదరం హరిః తరుణకరుణే తరుణకరుణే తంద్రాశూన్యే తరంగయలోచనే నమతి మయి తే కించిత్ కాంచీపురీ మణిదీపికే కాంచీపురీ మణిదీపికే. మునిజనమనః పేటీ రత్నం మునిజనమనః పేటీ రత్నం స్ఫురత్కరుణానటీ విహరణ కళాగేహం కాంచీపురీ మణిభూషణం. జగతి మహతో జగతి మహతో మోహవ్యాధేర్నృణాం పరమౌషధం పురహరదృశాం సాఫల్యం మే పురః పరిజృంభతాం పరిజృంభతాం. మునిజనమనోధామ్నే మునిజనమనోధామ్నే ధామ్నే వచోమయ జాహ్నవీ హిమగిరితట ప్రాగ్భాగాయాక్షరాయ పరాత్మనే విహరణజుషే విహరణజుషే Kanchi మహేశ్వరలోచనత్రితయ సరస క్రీడా సౌధాంగణాయ నమో నమః. మహేశ్వరలోచనత్రితయ సరస క్రీడా సౌధాంగణాయ నమో నమః. నమో నమః.
కబళితతమస్కాండాస్తుండీరమండలమండనాః సరసిజవనీ సంతానానామరుంతుందశేఖరాః నయనసరణేర్నేదీయాంసః కదాను భవంతి మే తరుణజలదశ్యామాః శంభోస్తపః ఫల విభ్రమ. తమస్సమూహముల నశింపజేయు తుండీరమండలమున కలంకారములైన కమలవన సమూహములకు బాధను కలిగించు చంద్రుడు శిరోభూషణముగా గల సాంద్రమేఘము వలె నల్లనైన శివుని తపఃఫల రూపములైన విలాసములు నా కన్నులకెప్పుడు గోచరించునో గదా. అచరమమిషుం దీనం మీనధ్వజస్య ముఖశ్రియా సరసిజ విభువో యానం లానం గతేన చ మంజునా త్రిదశశతసామన్నం ఖిన్నం గిరా చ వితన్వతీ తిలకయతి సా కంపాతీరం త్రిలోచన సుందరీ. తన ముఖకాంతితో మన్మధుని మొదటి బాణమైన అరవిందమును దీనమైన దానిగా, అరవిందాసనుని వాహనమైన హంసను తన అందమైన నడకతో మ్లానముగా, తన వాక్కుతో దేవతల అన్నమైన అమృతమును ఖిన్నముగా చేయుచున్న త్రిపుర సుందరి కంపానదీ తీరమును అలంకరించుచున్నది.
జననీ జననీ భువనే చంక్రమ్యేహం కియంతమనేహసం కుపురుషకరభ్రష్టైః దుష్టైర్ధనైరుదరం భరి. తరుణకరుణే తంద్రాశూన్యే తరంగయలోచనే నమతి మయి తే కించిత్ కాంచీపురీ మణిదీపికే. సాంద్రదయవు మణిదీపికవైన అమ్మ, దుష్ట పురుషులచే వెదల్పబడిన దుష్టధనములతో ఎంతకాలము పొట్టపోసికొనుచు ఈ సంసారమున భ్రమింపగలను? నమస్కరించు నాపై సాంద్రమైన దయగల నీ కన్నులను ప్రసరింపజేయుము. నా ఒడిలో పడవైచిన వస్తుధనములతో చాలామంది విసిరేస్తారు అనాదరంగా కూడా, అడుక్కుంటున్నాడని. ఆ వస్తుధనములతో వాని సంపాదనమున వారు చేసిన పాపములోని భాగముతో పాటు పొట్ట ఎలా పోసుకోవాలి అంటాడు. ఈ పాపపు బ్రతుకును ఎంతకాలము వీడుతున్నమ్మాయను కవిభావం ఈ శ్లోకంలో వ్యక్తమవుతున్నది. మునిజన మనః పేటీరత్నం స్ఫురత్ కరుణానటీ విహరణ కళాగేహం కాంచీపురీమణిభూషణం జగతి మహతో మోహవ్యాధేర్నృణాం పరమౌషధం పురహరదృశాం సాఫల్యం మే పురః పరిజృంభతాం. మునిజన మనస్సు అను పెట్టెలోని రత్నమైన ప్రకాశించు కరుణాను నటి విహరించు కలకు నిలయమైన కాంచీనగరికి మణిభూషణమైన జగమున గల మనుష్యులలో వ్యాపించిన మోహమును మహావ్యాధికి గొప్ప మందైన శివుని కన్నుల సఫలత నా ఎదుట విలసిల్లుగాక. మునిజన మనోధామ్నే ధామ్నే వచోమయ జాహ్నవీ హిమగిరితట ప్రాగ్భాగాయ అక్షరాయ పరాత్మనే విహరణజుషే Kanchi దేశే మహేశ్వరలోచనత్రితయ సరస క్రీడా సౌధాంగణాయ నమో నమః. మునిజన మనస్సులకు నివాసమైన వాంగ్మయ గంగకు ప్రాగ్భాగ తటమైన నాశము లేని పరమాత్మస్వరూపమైన Kanchi దేశమున విహరించు శివుని మూడు కన్నులు సరసముగా విహరించు మేడ యొక్క ముందు భాగమైన తేజము అని చెప్పదగిన అమ్మవారికి మరల మరల నమస్సులు. అక్షరాయ పరాత్మనే ధామ్నే మాయారహిత జీవ పరమాత్మైక జ్ఞాన రూప బ్రహ్మను సూచించుతున్నవి ఈ పదాలు.